ఆదాయానికి మించిన ఆస్తులు కూడబెట్టిన కేసులో హైదరాబాద్ CCS ఏసీపీ ఉమామహేశ్వరరావు అనిశా అధికారులు అరెస్ట్ చేశారు. నిన్న ఉదయం 5 గంటల నుంచి ఏకకాలంలో 14 చోట్ల సోదాలు చేసిన అనిశా అధికారులు 3.5 కోట్ల రూపాయలకు పైగా ఆస్తులను గుర్తించారు. తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లోనూ భారీగా ఆస్తులు కూడబెట్టినట్లు తేలింది. సోదాలు అనంతరం అతన్ని అరెస్ట్ చేసిన పోలీసులు అనిశా ప్రధాన కార్యాలయానికి తరలించారు. నేడు కోర్టులో హాజరుపరచనున్నారు. పోలీస్ శాఖలో అక్రమాల అధికారి అవినీతి నిరోధక శాఖకు చిక్కాడు. హైదరాబాద్ CSS ACP TS ఉమామహేశ్వరరావును అనిశా అరెస్ట్ చేసింది. నిన్న ఉదయమే హైదరాబాద్ అశోక్ నగర్లోని ఏసీపీ ఇంటికి చేరుకున్న అనిశా బృందం అతన్ని అదుపులోకి తీసుకుంది. అనంతరం సోదాలు ప్రారంభించింది. తెలంగాణ, AP లో 14 చోట్ల బృందాలు సోదాలు జరిపాయి. ఉమామహేశ్వరరావు సోదరుడితో పాటు పలువురు బంధువులు, సన్నిహితుల ఇళ్లలోనూ ఇవి కొనసాగాయి. నిన్న రాత్రి పొద్దుపోయే వరకు కొనసాగిన సోదాల్లో భారీగా నగదు, ఆభరణాలు, భూముల పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. ఏసీపీ ఇంట్లో 500 రూపాయల నోట్లతో కూడిన కట్టలు లభ్యం కావడం దర్యాప్తు అధికారుల్ని ఆశ్చర్యానికి గురిచేసింది. తొలుత ఉమామహేశ్వరరావు దర్యాప్తు అధికారులకు సహకరించేందుకు నిరాకరించారు. అయితే అతడి ఆదాయానికి మించిన ఆస్తుల చిట్టా వివరాలను దర్యాప్తు అధికారులు బయటపెట్టడంతో నోరు విప్పక తప్పలేదు. ఉమామహేశ్వరరావు అక్రమాస్తుల విలువ దాదాపు 3.5 కోట్ల రూపాయలు ఉంటుందని అధికారులు తెలిపారు.
అరౌండ్ 17 ప్రాపర్టీస్ ఈయన వేరియస్ ప్లేసెస్లో ఈయన అండ్ ఈయన బంధువుల పేరు మీద కొన్నట్టుగా తెలుస్తోంది. అందులో ఒక 5 ప్రాపర్టీస్ ఘట్కేసర్ ఏరియాలో ఉన్నాయి, కొన్ని ఆంధ్రాలో కూడా ఉన్నాయి. ఒక 7 ప్రాపర్టీస్ వైజాగ్ దగ్గర చౌడవరంలో కొన్నట్టుగా తెలుస్తోంది. సేమ్ అశోక్ నగర్ ఏరియాలోనే అరౌండ్ 4 ప్రాపర్టీస్ ఉన్నాయి. షామీర్పేటలో ఒకటి, కూకట్పల్లిలో ఒకటి, మేడ్చల్ మల్కాజ్గిరి అటువైపు కూడా ఒకటి అన్నట్టు పర్చేస్ చేయడం జరిగింది. అవన్నీ కూడా తీసుకున్నాము. డాక్యుమెంట్స్ అన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. వేరియస్ వాళ్ళ రిలేటివ్స్ హౌసెస్ లో వాటిలో చూడగా 37,50,000 అట్లా క్యాష్ అదొకటి సీజ్ చేయడం జరిగింది. గోల్డ్ కూడా సుమారు వేరియస్ టైమ్స్ 60 తులాస్ గోల్డ్ అది కూడా సీజ్ చేయడం జరిగింది. లాకర్లు కొన్ని దొరికాయి, అరౌండ్ 2 లాకర్స్ దొరికాయి. ఆ అక్రమాస్తులు దాంట్లో movable immovable properties value around 3.5 crores, 3 crores 46 lakhs అన్నట్టు 3.5 క్రోర్స్ కి అట్లాగా document value, actual registered value అది వస్తుంది. ఇంకా ఫర్దర్ వేరే కొన్ని ఈయన చేసిన కేసెస్లో కూడా కొన్ని అభియోగాలు ఉన్నాయి. సో ఆ అభియోగాల్ని కూడా తదుపరి దర్యాప్తులో మేము కొనసాగిస్తాము. పోలీస్ కస్టడీ తీసుకుని ఆ కేసెస్లో ఏమైనా జరిగాయా, ఇర్రెగ్యులారిటీస్ అయ్యి అందులో కూడా ఏమైనా మనీ తీసుకోవడం జరిగిందా అవి అన్నది.
ఉమామహేశ్వరరావు సిపిఎస్లో పనిచేసిన సమయంలో స్థిరాస్తి సంస్థ సాహితీ ఇన్ఫ్రా మోసానికి సంబంధించిన కేసును దర్యాప్తు చేశారు. హైదరాబాద్ చుట్టుపక్కల పలు వెంచర్లలో వందలాది మంది వినియోగదారుల నుంచి ప్రీ లాంచ్ ఆఫర్ల పేరుతో సుమారు 2000 కోట్ల రూపాయలు వసూలు చేసి ప్లాట్లు ఇవ్వలేదనేది ఈ సంస్థపై అభియోగం. కొన్ని ప్లాట్లకు డబుల్ రిజిస్ట్రేషన్లు చేసినట్లు కేసులు నమోదయ్యాయి. ఈ మోసంలోనే సంస్థ ఎండీ బూదాటి లక్ష్మీనారాయణతో పాటు ఆయన కుటుంబ సభ్యులపైన హైదరాబాద్ సిపిఎస్లో కేసులు నమోదయ్యాయి. ఈ వ్యవహారాన్ని పర్యవేక్షించిన ఉమామహేశ్వరరావు సంస్థ నిర్వాహకులతో అంటకాగారనే ఆరోపణలు మూటగట్టుకున్నారు. ఈ క్రమంలోనే భారీగా ముడుపులు తీసుకుని లక్ష్మీనారాయణ తరపున వకాల్తా పుచ్చుకున్న ఉమామహేశ్వరరావు బాధితులనే బెదిరించారనే ఆరోపణలున్నాయి. దీంతో పలువురు బాధితులు ఉమామహేశ్వరరావు పేరిట గల అక్రమాస్తుల గురించి ఆరా తీసి అనిశాకు అందించారని తెలుస్తోంది. ఉమామహేశ్వరరావు ఇంట్లో లభించిన ఎలక్ట్రానిక్ ఉపకరణాల్లో సందీప్ అనే పేరుండడం దర్యాప్తు అధికారుల దృష్టిని ఆకర్షించింది. ఇతడితో కలిసి ఉమామహేశ్వరరావు వ్యాపార, స్థిరాస్తి లావాదేవీల్లో పెట్టుబడులు పెట్టి ఉంటారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. డైరీల్లోనూ అతడి పేరుండడంతో సందీప్ ఎవరనే కోణంలో ఆరా తీస్తున్నారు. ఇద్దరు కలిసి ఏమైనా ఆర్థిక లావాదేవీలు సాగించారా అనే కోణంలో వివరాలు సేకరిస్తున్నారు. అతడి గురించిన సమాచారంతో పాటు ఆదాయానికి మించిన ఆస్తుల గురించి పూర్తిగా విశ్లేషించేందుకు ఉమామహేశ్వరరావును కస్టడీలోకి తీసుకుని విచారించనున్నారు. ఉమామహేశ్వరరావు నివాసాల్లో అనిశా సోదాల విషయం బయటకు వచ్చిన తర్వాత ఆయన వివాదాల విషయం కూడా మరోమారు బయటకు వచ్చింది. ఎస్ఐ, ఇన్స్పెక్టర్, ఏసీపీ ఎక్కడ పనిచేసినా ఆయన తీరెప్పుడూ వివాదాస్పదమే. జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో 2017 డిసెంబర్లో ఓ వ్యక్తి హత్య జరిగింది. అప్పటి జవహర్ నగర్ ఇన్స్పెక్టర్గా ఉమామహేశ్వరరావు హతుడి భార్య నుంచి ఫిర్యాదు తీసుకునేందుకు నేరుగా వారి ఇంటికెళ్లారు. బాధితురాలు ఫిర్యాదు రాసే సమయంలో ఆమె కూర్చున్న మంచంపైనే ఉమామహేశ్వరరావు దర్జాగా బూటుకాలు పెట్టారు. ఈ ఫోటో చర్చనీయాంశం కావడంతో అధికారులు విచారణకు ఆదేశించారు. ఆ తర్వాత బదిలీ వేటు వేశారు. అబిడ్స్ ఇన్స్పెక్టర్గా పనిచేసిన ఉమామహేశ్వరరావు ఇద్దరు మహిళా కానిస్టేబుళ్లతో దురుసుగా ప్రవర్తించి సస్పెన్షన్కు గురయ్యారు. పోలీసు అధికారిగా భూ వివాదాల్లో తలదూరుస్తూ చేతివాటం ప్రదర్శిస్తుంటారని ఉమామహేశ్వరరావుపై తీవ్ర ఆరోపణలున్నాయి. నగర శివారు ఇబ్రహీంపట్నం ఏసీపీగా పనిచేసినప్పుడు ఓ భూ వివాదంలో తలదూర్చినట్లు ఆరోపణలున్నాయి. దీనికి సంబంధించిన బాధితుడు తాజాగా ఏసీపీకి ఫిర్యాదు చేసినట్లు తెలిసింది. ఉమామహేశ్వరరావు తోటి సిబ్బంది అధికారులతో దురుసుగా ప్రవర్తిస్తుంటారని ఆరోపణలున్నాయి.